Hi friends, welcome to our channel. Friends, చూడలో A P రాష్ట్ర వ్యాప్తంగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్దారులకి రాష్ట్ర ప్రభుత్వం శుభార్త చెప్పిందండి. రాష్ట్రంలో డిసెంబర్ నెల పెన్షన్లు ఎవరైతే తీసుకోవాలనుకుంటున్నారో వీరికి సంబంధించి అదిరిపోయే మూడు శుభార్తలతో వచ్చినాయండి. ఆ మూడు శుభార్తలు ఏంటనేది వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అదేవిధంగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వివరంగా మీకైతే తెలుపుతున్నానండి. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఏపీలో గతంలో చూసుకుంటే కనుక పలు సంస్కరణలు అయితే జరిగినాయండి. అంటే మనకి పలు తప్పాలుగా స్క్రీనింగ్ టెస్టులు అయితే నిర్వహిస్తున్నారండి దివ్యాంగ పెన్షన్ సంబంధించి. అందులో ఫస్ట్ ఫేజ్లో జరిగింది, ఇక రెండో ఫేజ్లో అయితే జరుగుతూ ఉంది, కొనసాగుతూ ఉంది ప్రజెంటు. ఈ స్క్రీనింగ్ టెస్టులు కంప్లీట్ అవ్వడానికి వచ్చే ఇరవై ఆరు సంవత్సరం కూడా పట్టే అవకాశం అయితే ఉందండి. కాబట్టి అప్పుడు దాకా కూడా ప్రజెంట్ ఎవరైతే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు పొందుతున్నారో వారికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇంకా అప్డేట్ రాలేదు. కాబట్టి వారందరికీ కూడా ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అనేవి ఈ డిసెంబర్ నెలకు సంబంధించి, తర్వాత జనవరి నెలకు సంబంధించి వచ్చే సంవత్సరం కూడా పెన్షన్లు పొందే అవకాశం అయితే ఉందండి. అప్పుడు దాకా కూడా ఇప్పుడు ఎవరైతే తీసుకుంటారో ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు వారైతే తీసుకుంటా ఉండొచ్చండి. ఎందుకంటే ప్రభుత్వం నుంచి ఫర్దర్గా అప్డేట్ రాలేదు కాబట్టి. కాబట్టి ఈ రకంగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్దారులకైతే ఈ శుభార్తతో వచ్చిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇందులో చాలా మందికి అయితే అర్హత లేకుండా కూడా తీసుకుంటున్నారని చెప్పేసి అయితే అప్డేట్స్ అయితే ఉన్నాయండి. మనం మనకు తెలీదు ఎంతమందికి ఈ యొక్క ఎన్టీఆర్ భరోసా పెన్షన్కి అర్హత ఉంది, ఎంతమందికి లేదు, అసలు ఎవరికి తీసుకుంటున్నారు, ఎవరు తీసుకోవట్లేదు, ఇందులో ఫేక్ పెన్షన్లు, బోగస్ పెన్షన్లు ఉన్నాయని చెప్పేసి ఇక్కడ ఇక్కడ చెప్తున్నారండి. కానీ తెలియాలండి, ఇంకా మీకు ఎవరైతే అప్పీల్ చేసుకున్న పర్సన్స్ ఉన్నారో అందరికీ కూడా ఇప్పుడు పెన్షన్లు ఇచ్చేస్తున్నారు కాబట్టి చాలామంది ఇందులో తొలగారండి. ఎందుకంటే వారు చాలామంది అప్పీల్ చేసుకోలేదు. కానీ అలాంటి వాళ్ళందరూ అందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇదైతే అందరూ కూడా గమనించాలి. రాష్ట్ర ప్రభుత్వం ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి పర్టికులర్గా చూసుకుంటే కనుక సో ఇక్కడ డిసెంబర్ నెలకు సంబంధించి పెన్షన్లు అయితే వీరందరూ కూడా పంపిణీ చేస్తుందండి. కొత్త పెన్షన్లు కూడా స్పౌస్ పెన్షన్లు అయితే ప్రతి నెల కూడా కొన్ని పెన్షన్లు అయితే శాంక్షన్ చేస్తుంది. ఆ యొక్క పెన్షన్లకు సంబంధించి కూడా కొత్త పెన్షన్ల కార్డ్స్ అయితే ఇస్తున్నారండి గ్రామ వార్డు సచివాలయాల్లో. అవి అయితే కార్డులు అయితే ఈ నెల కింద నెల ఎవరైతే తీసుకున్నారో నవంబర్ నెల పెన్షన్లు అనేవి వారికైతే కార్డులు అయితే వస్తున్నాయండి. ఆ యొక్క కార్డులు అయితే మీరైతే తీసుకుని ఈ యొక్క డిసెంబర్ నెలకు సంబంధించి అయితే ఈ పెన్షన్లు అయితే పొందాల్సి అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా పెన్షన్ కార్డు, ఆధార్ కార్డు మీ దగ్గర క్యారీ చేసి మీ దగ్గర ఖచ్చితంగా ఉండాలండి. అవి పెన్షన్ తీసుకునే టైంలో మీ యొక్క నేమ్ చెప్తే అప్పుడు మీ చేత తంబు వేయించుకుని మీకు అయితే ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఈ డిసెంబర్ నెలకు సంబంధించి కూడా కొన్ని కొత్త పెన్షన్లు అయితే వస్తున్నాయండి. ఆ పెన్షన్ పొందాలంటే ఖచ్చితంగా మీ దగ్గర మీ యొక్క ఆధార్ కార్డు అయితే ఉండాలి. ఆ కార్డుతో మీకైతే అక్కడ ఈకేవైసీ అనేది కంప్లీట్ చేస్తారండి. ఈకేవైసీ కంప్లీట్ చేసిన తర్వాత మీకైతే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. లేదంటే కనుక ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అయితే మీరైతే పొందలేరండి, గుర్తుపెట్టుకోండి. ఈకేవైసీ కంప్లీట్ అయిన తర్వాత మీకైతే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అయితే ఇస్తారండి. సో ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి కీలక అప్డేట్స్ అయితే తీసుకొస్తుందండి. ఇక అదేవిధంగా పద్నాలుగు నుంచి కూడా ఈ నెల పద్నాలుగు నుంచి కూడా సదరం స్లాట్స్ అయితే ఓపెన్ చేస్తున్నారండి. మీరందరూ కూడా ఎవరైతే దివ్యాంగ సోదరులు ఉంటారో సదరం స్లాట్ అనేది వారికి చాలా ఇంపార్టెంట్ అండి. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ అనే కాదు, మిగతా ఏ ఏ లోన్స్ పొందాలన్నా, ఎటువంటి ఎక్విప్మెంట్ పొందాలన్నా వారికైతే సదరం సర్టిఫికేట్ అనేది చాలా ఇంపార్టెంట్. వాళ్ళని దివ్యాంగులుగా గుర్తించాలంటే సదరం సర్టిఫికేట్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ప్రభుత్వం నుంచి ఇచ్చేటువంటి సదరం సర్టిఫికేట్ అనేది చాలాకి వాళ్ళకి చాలా ఇంపార్టెంట్ అండి. కాబట్టి మీకు పర్సంటేజ్తో మీరు చూసుకోకుండా కంపల్సరీ సదరం సర్టిఫికేట్ అనేది పొందండి. ఇక అదేవిధంగా పద్నాలుగు నుంచి డిసెంబర్ వరకు కూడా ఈ యొక్క సదరం స్లాట్స్ అయితే ఓపెన్ చేస్తామని చెప్పారంటే అప్పుడు దాకా మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే కల్పిస్తూ ఉన్నారు. కాబట్టి ఇంకా మనకి ఒక వారం రోజులు దాకా అయితే ఇంకా టైం అయితే ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ట్రై చేయండి. కొన్ని కొన్ని చోట్ల అయిపోయినాయి అని చెప్పేసి అంటున్నారు. అయితే అక్కడ గ్రామ వార్డు సచివాలయాల కన్నా మీ సేవల్లో కొంచెం సర్వర్ ఫాస్ట్గా అవుతుందని అక్కడ చెప్తున్నారని, కాబట్టి అక్కడ కూడా వెళ్ళి అయితే ట్రై చేయండి. మీకు త్వరగా సదరం స్లాట్ అనేది బుక్ అయ్యే బుక్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. అదేవిధంగా చాలామంది టెస్ట్లు టెస్టులకి అయితే వెళ్తున్నారు. ఎందుకంటే వారానికి ఒక రోజే వీళ్ళని అయితే పంపిస్తారండి. మంగళవారం అయితే పంపిస్తున్నారు హాస్పిటల్కి అయితే. అక్కడైతే మీరు స్క్రీనింగ్ టెస్టులు అయిపోయిన తర్వాత మళ్ళీ అక్కడ నుంచి డిఎంహెచ్ఓ ఆఫీస్కి వెళ్ళాల్సి అయితే ఉంటుంది. ఇవన్నీ కూడా తిరగాల్సి అయితే ఉంటుందండి. మొత్తం మీద మెడికల్ బోర్డు నుంచి మీకు ఎప్పుడైతే ఆమోదం పొందుతుందో సో దాని తర్వాత మీరైతే పదిహేను వేల రూపాయల పెన్షన్ పొందడానికి అయితే మీకైతే అవకాశం అయితే ఉంటుందండి. కాబట్టి డిఎంహెచ్ఓ ఆఫీస్ కూడా వెళ్ళండి. ఎవరైతే పదిహేను వేల రూపాయల పెన్షన్ పొందాలనుకుంటున్నారో, మెడికల్ పెన్షన్ పొందాలనుకుంటున్నారో సో వాళ్ళకైతే పదిహేను వేల రూపాయల పెన్షన్ వస్తుంది కాబట్టి ఒక పెన్షన్ రావాలని కంపల్సరీ డిఎంహెచ్ఓ దాని తర్వాత మెడికల్ బోర్డు నుంచి ఆమోదం కూడా రావాల్సి అయితే ఉంటుంది. అప్పుడే మీకైతే పదిహేను వేల రూపాయల పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఒకవేళ కనుక మీకు సదరం సర్టిఫికేట్లో ఫార్టీ పర్సెంట్ అబవ్ ఉంది ఉన్నప్పుడు మీరు అప్లై చేసుకుంటే కనుక మీకు ఆరు వేల రూపాయల పెన్షన్ అయితే మీకు దివ్యాంగ పెన్షన్ కేటగిరీలో అయితే శాంక్షన్ చేస్తారండి. అంతేగాని పదిహేను వేల రూపాయల పెన్షన్ పొందాలంటే కంపల్సరీ మీరైతే డిఎంహెచ్ఓ ఆఫీస్కి వెళ్ళాలి. మెడికల్ బోర్డు నుంచి అయితే ఆమోదం పొందాల్సి అయితే ఉంటుంది. అప్పుడు మాత్రమే మీరైతే పెన్షన్లు అయితే పొందగలరు. సో అదేవిధంగా సదరం సర్టిఫికేట్ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి కంపల్సరీ సదరం స్లాట్స్ అనేది ప్రజెంట్ అయితే ఈ నెల ఈ నెల అంతా కూడా ఓపెన్లో ఉంటాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ట్రై చేయండి, మీకు స్లాట్ అనేది బుక్ అవుతుంది. ఇక సదరం స్లాట్ బుక్ చేసుకోవడానికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా మీ యొక్క ఆధార్ కార్డు, మీ మొబైల్ నెంబరు, మొబైల్ క్యారీ చేయండి. దీంతోపాటు మీ దగ్గర ఉన్నటువంటి డాక్యుమెంట్స్ ఏవైతే ఉంటాయో ప్రీవియస్ డాక్యుమెంట్ సర్టిఫికేట్స్ అవన్నీ కూడా క్యారీ చేయండి. మీ యొక్క పెన్షన్ టైపు, కేటగిరీ అనేది కరెక్ట్గా పెట్టుకోవాల్సి అయితే ఉంటుంది అప్లికేషన్లో. అది కరెక్ట్గా మీరు సెట్ చేసుకుంటే కనుక మీకైతే చాలా వరకు సదరం సదరం సర్టిఫికేట్ సంబంధించి సో చాలా వరకు పని అయితే సగం అయిపోయినట్టండి. ఇంకా సదరం సర్టిఫికేట్ ఒకటే పొందడం మీ యొక్క సగం పని అనుకోవచ్చు. సో ఈ రకంగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే ఇప్పుడు దాకా ఈ యొక్క అప్డేట్స్ అది తీసుకొచ్చింది. ఇక అదేవిధంగా రాష్ట్రంలో డిసెంబర్ ఒకటో తేదీ నుంచి కూడా ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అయితే పంపిణీ చేయడం జరుగుతుందండి. ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు కూడా ఆ పెన్షన్లు అయితే పంపిణీ చేస్తారు. ఒకరోజు ఒకవేళ కనుక మీకు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి ఆ ముందు రోజు మీకు సండే వచ్చినా, లేదా ఒకటో తేదీన సండే వచ్చినా, లేదా అటు ఇటు వచ్చినా సరే మీకు ఏంటంటే ఆ ముందు రోజు ఇవ్వడం లేదా ఆ తర్వాత రోజు పెన్షన్ పంపిణీ చేయడం చేస్తారండి.
హాలిడే అనేది హాలిడే కింద తీసుకుంటున్నారు. పబ్లిక్ హాలిడేస్ ఏవైతే ఉంటాయో కంపల్సరీ ఆ తేదీల్లో అయితే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అయితే పంపిణీ చేయడం లేదు. ఒకవేళ కనుక మిగిలిపోయినా సరే ఆ తర్వాత రోజే మీకైతే పెన్షన్లు అయితే పంపిణీ చేయడం జరుగుతుంది, అంతేగాని ముందు రోజు అయితే పంపిణీ చేయరు. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే చెప్పింది మనకి అప్డేట్ అయితే తీసుకొచ్చింది. కాబట్టి పెన్షన్లు ఎవరైతే తీసుకోవాలనుకుంటున్నారో డిసెంబర్ నెలకు సంబంధించి వాళ్ళందరూ కూడా తప్పకుండా వారి యొక్క ఆధార్ కార్డు, అదేవిధంగా పెన్షన్ కార్డు క్యారీ చేసి తీసుకోండి. అదేవిధంగా ఒకవేళ కనుక మీరు ఒక రెండు నెలలకు సంబంధించి పెన్షన్ తీసుకోకుండా డిలే చేశారనుకుందాం, అంటే మీరు ఒక నెల పెన్షన్ తీసుకోలేదు, అదేవిధంగా రెండో నెల కూడా పెన్షన్ తీసుకోలేదు, అలాంటప్పుడు ఖచ్చితంగా మీరు మూడో నెల అయితే పెన్షన్ పొందాలండి. అలా పొందలేదనుకోండి మీకు నాలుగో నెలకి సంబంధించి అయితే పెన్షన్ అయితే రాదండి, ఆపేస్తారు. నాలుగో నెల పెన్షన్ అనేది తాత్కాలికంగా మీకు నిలిపివేస్తారు. కాబట్టి మీరు ఒక నెల పెన్షన్ కోల్పోయే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరు రెండు నెలల పెన్షన్ తీసుకోలేదంటే కనుక మూడో నెల పెన్షన్ పొందాలి. అలా పొందితేనే మీకు ఆ యొక్క పెన్షన్ అనేది యాక్టివ్గా ఉంటుంది, అది గుర్తుపెట్టుకోండి. దాన్ని రోల్ బ్యాక్ అనే ఆప్షన్ అంటారు. ఇది గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ అయితే ఎవరికి కూడా చెప్పరండి. ఇది ఒకవేళ కనుక డిలే చేస్తే కనుక చెప్తారు, మీరు తీసుకోకపోతే కనుక. సో కంపల్సరీ ఈ యొక్క ప్రాసెస్ అనేది ఉంది, అది పరిగణలోకి తీసుకోండి. ఇక కొత్త డివైసెస్లు అయితే రాష్ట్రంలో వచ్చినాయండి. సాఫ్ట్వేర్స్ కూడా మంత్ర మంత్ర డివైసెస్ వచ్చినాయి, ఉదయ సాఫ్ట్వేర్స్ అయితే వేసి చాలా సాఫ్ట్గా అయితే అవైతే రన్ అవుతున్నాయి. ఎవరైతే పెద్దవారు ఉంటారో అలాంటి వాళ్ళందరూ కూడా చాలా తక్కువ థంబ్ ఇంప్రెషన్ ఇచ్చినా సరే, అంటే వాళ్ళ యొక్క వేళ్ళు అరిగిపోయి ఉంటాయి కదండి, సో జస్ట్ ఇలా నొక్కితే చాలు, జస్ట్ వారి యొక్క థంబ్ ఇంప్రెషన్ తీసుకుని వారి యొక్క పెన్షన్ అనేది శాంక్షన్ చేయడం జరుగుతుంది. ఆ డివైసెస్ అయితే అంత యాక్యురేట్గా అయితే పనిచేస్తున్నాయి. కాబట్టి రాష్ట్రంలో దివ్యాంగ పెన్షన్లకు సంబంధించి అయితే ఈ యొక్క డివైసెస్ చాలా యాక్యురేట్గా పనిచేస్తున్నాయి. అందుకని పెన్షన్ పంపిణీ కూడా చాలా ఫాస్ట్గా అయితే జరుగుతుందండి. ప్రతి క్లస్టర్లో ఉన్న గ్రామ వార్డు సచివాలయంలో కూడా చాలా ఫాస్ట్గా పంపిణీ చేయగలుగుతున్నారు, సర్వర్ ఇష్యూస్ లేవు కాబట్టి. సో ఈ రకంగా రాష్ట్రంలో ఫస్ట్ రోజు రెండు రోజులు టైం ఉంటే మ్యాక్సిమం పెన్షన్లు అన్నీ కూడా ఇచ్చేస్తున్నారండి అందరికీ, ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా అందరికీ పెన్షన్లు అయితే పంపిణీ చేస్తున్నారు. ఇదంతా పరిగణలోకి అయితే తీసుకోండి. అదేవిధంగా మీకు కొన్ని ఇన్ఫర్మేషన్ కొంత ఇన్ఫర్మేషన్ అయితే అందించానని చెప్పి నేను అయితే అనుకుంటున్నాను ఇప్పుడు దాకా. అదేవిధంగా పెన్షన్ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియో చేసి వివరంగా మీకు తెలుపుతున్నాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.